హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఇంట్లోనే ఈజీగా చికెన్ బిర్యానీ బాస్మతి రైస్తో ఎలా చేసుకుందామో చూద్దాం రండి. వన్ కేజీ చికెన్ తీసుకొని దాన్ని నీట్గా కడిగేసి పక్కకు పెట్టుకోవాలి. దాంట్లో టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ ధనియాలు ఇంకా జీరా జీలకర్ర కలిపిన పౌడర్, హాఫ్ స్పూన్ ఏమో మిరియాల పౌడర్. మిరియాల పౌడర్ చాలా టేస్ట్ ఇస్తుంది దీంట్లో. తర్వాత త్రీ స్పూన్స్ ఆఫ్ కారం, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకుంటే అది కూడా వేసుకోవచ్చు, అప్పుడు కొంచెం కారం తగ్గియండి. నేనైతే ఓన్లీ కారంతో చేశాను. త్రీ స్పూన్స్ కారం వేయండి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ షాహీ బిర్యానీ మసాలా, ఇది వన్ టీ స్పూన్ మాత్రమే వేయాలి వన్ కేజీకి, చాలా బాగుంటుంది. తర్వాత వన్ ఫుల్ బౌల్ ఆఫ్ పెరుగు వేయండి. టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత నాలుగు చెక్కలు అంటే రెండు లెమన్స్ తీసుకొని నీట్గా సీడ్స్ తీసేసి స్క్వీజ్ చేసి వేసుకోవాలి. తర్వాత కడా మసాలా అంటారు కదా, నాకు నచ్చిన మసాలా వేసుకున్నాను, మీరు కూడా మీకు నచ్చిన వేయండి. అది ఇది అని ఉండదు, కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఇంట్లో చేసుకునే దానికైతే. ఇవన్నీ వేసేసి నీట్గా కలిపేసి ఒక వన్ అవర్ పక్కకు పెట్టేసేయండి. ఇది ఈ ప్రాసెస్ అయ్యే టైంలో ఒక ఫోర్ ఆనియన్స్, వన్ కేజీకి ఫోర్ పెద్ద ఆనియన్స్ తీసుకొని నీట్గా చాప్ చేసుకోండి. పొడుగ్గా మనం పకోడీకి ఎలా వేసుకుంటాం అలా పొడుగ్గా చేసుకొని డీప్ ఫ్రై చేయండి. డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ పడేయొద్దు, అంటే పక్కకు పెట్టద్దు. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న దాంట్లో కలపండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కలిపేసి ఇవన్నీ కూడా కలిపేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పక్కకు ఉంచేసేయండి. ఈ ప్రాసెస్ అయి అయిపోయాక మొత్తం ఎంత మ్యారినేట్ పైనుంచి కొంచెం కొత్తిమీర, పుదీనా తినేవాళ్ళు పుదీనా. ఇది మొత్తం అంతా రెడీ అయిపోయాక ఇప్పుడు మనం బిర్యానీ బౌల్ ఉంటుంది కదా, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బిర్యానీ కడాయి ఉంటుంది కదా, దాంట్లోకి నేనైతే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఎప్పుడైనా బిర్యానీ చేసుకున్నాక ఫస్ట్ టిప్ ఏంటంటే కొంచెం బౌల్ మనకి బ్రాడ్గా ఉండాలి, అప్పుడు ఈవెన్గా కుక్ అవుతుంది బిర్యానీ పీసెస్ కానీ, ఇంకొకటి దమ్ కూడా ప్రాపర్గా అవుతుందన్నమాట. ఇది ఇండాలియం సిల్వర్ అని చెప్పేసి బేగం బజార్లో తీసుకున్నాను నేను, థౌజండ్ రూపీస్కి వచ్చింది బౌల్, చాలా బాగుంది. తర్వాత వన్ కేజీ రైస్ తీసుకొని దాన్ని సపరేట్గా వేరే గిన్నెలో వాష్ చేసి తగినన్ని నీళ్ళు వేసుకొని కొంచెం కడా మసాలా వేసేసేసి, అదే గరం మసాలా ఉంటుంది, ఉప్పు తగినంత వేసేసి బాయిల్ చేసుకోవాలి. అవి ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేదాకా దాన్ని మంచిగా బాయిల్ చేసుకోవాలి. పర్సెంట్ కుక్ అయిపోయాక బియ్యం తీసుకెళ్ళి చిల్లులు గిన్నెలో వేసేసి వాటర్ అంతా డ్రైన్ చేసేసి రెడీ పెట్టుకోవాలి. అప్పుడు మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి బిర్యానీ బగోనాలో పెట్టాం కదా చికెన్, దాని మీద ఈ బియ్యం అంతా ఈవెన్గా వేసేసేయాలన్నమాట. లేయర్స్ లేయర్స్ అవసరం లేదు. నాకు hardly two and half times వచ్చింది చిల్లులు గిన్నెలోంచి, అంతా దాంట్లో వేసేసాను. వేసాక సాఫ్రన్ కానీ ఫుడ్ కలర్ కానీ మీ ఇష్టం, అది మీ ఆప్షన్. కావాలంటే దానిపైనుంచి కొంచెం వేసుకోండి, బిర్యానీ లుక్ బాగుంటుంది అనేసి వేసామన్నమాట. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్, సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నెయ్యి. నెయ్యి ఆల్మోస్ట్ ఇది ఒక హండ్రెడ్ రూపీస్ బాటిల్ అనుకుంటా, ఫిఫ్టీ రూపీస్ది మొత్తం అంటే హా మోర్ దెన్ హాఫ్ పైనుంచి వేసేసేయాలన్నమాట. ఈ నెయ్యి వేస్తే టేస్ట్ చాలా అంటే చాలా ఎన్హాన్స్ అవుతుంది. వేసేసి మూత పెట్టేసి దానిపైన ఏదైనా బరువు పెట్టాలి. బరువు పెట్టేసి ఫస్ట్ హైలో ఒక టూ మినిట్స్ పెట్టుకొని తర్వాత సిమ్లో టెన్ మినిట్స్ పెట్టాలి. ఏదైతే కుక్ చేస్తున్నారో ఆ విజిల్ కానీ కొంచెం పల్చగా ఉంది, కింద థిన్గా ఉంది లేయర్ అంటే కనుక తవా పెట్టుకోండి, తవా మీద దమ్ పెట్టుకోండి. ఇలా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కి మీ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. నేను అనేది దమ్ ప్రాసెస్. లాస్ట్కి స్టవ్ ఆఫ్ చేశాక టెన్ మినిట్స్ దాన్ని స్టవ్ మీద అలానే వదిలేసేయండి, ఎందుకంటే అది ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, ప్రాపర్గా కుక్ అయ్యి ఈవెన్గా ఉంటుంది, దమ్ ఉంటుంది కాబట్టి. దాని తర్వాత ఓపెన్ చేసి, లిడ్ ఓపెన్ చేసి పైకి కిందకి కలుపుతూ ఉండండి. రైస్ అండ్ కర్రీ లోపల ఏదైతే ఉందో అది చికెన్. యమ్మీ యమ్మీ చికెన్ బిర్యానీ అయితే ఈ విధంగా రెడీ అవుతుంది. నిజంగా బయట తినాలంటే ఈ మధ్యన హోటల్స్లో అది కలుస్తుంది, ఇది కలుస్తుంది, చాలా హెల్త్ ఇష్యూస్ అవి వస్తున్నాయి కదా. సో హ్యాపీగా ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. నేను చాలాసార్లు ట్రై చేశాను, బాగుందని మీకు పెట్టాను. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.